సానా సతీష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జాబ్ మేళాను నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని సానా సతీష్ ఫౌండేషన్ ప్రతినిధి కృష్ణ పేర్కొన్నారు.
సానా సతీష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంగళ బుధవారాలలో నిరుద్యోగుల కోసం జాబ్ మేళాను నిర్వహిస్తున్నట్లు సానా సతీష్ ఫౌండేషన్ ప్రతినిధి కృష్ణ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడలో రామారావుపేటలో గల శ్రీరస్తు కనెక్షన్ హాల్లో సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుద్యోగులకు జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ముందుగా సానా సతీష్ బాబు గారి ఫౌండేషన్కి నేను thanks చెప్తున్నాను. చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఈ ఫౌండేషన్ ద్వారా మాకు అందరికీ చాలా జాబ్స్ వస్తున్నాయి, చాలా ఆపర్చునిటీస్ వస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు సొసైటీలో జాబ్ ఎక్కడ అంత ఈజీ కాదు. ఈరోజు సానా సతీష్ బాబు గారు వల్లనే మాకు చాలా ఎక్కువ ఆపర్చునిటీస్ వచ్చాయి. చాలా కొత్త కంపెనీస్ కూడా వచ్చాయి. ఇంటర్న్షిప్ కూడా వాళ్ళు మాకు ప్రొవైడ్ చేస్తున్నారు. మాకు దీనికి చాలా హ్యాపీగా ఉంది. సానా సతీష్ బాబు గారి ఫౌండేషన్ ఇంకా ఎన్నో ఇలాంటివి చాలా హెల్ప్ చేయాలని మేము అనుకుంటున్నాము, కోరుకుంటున్నాము.
నమస్తే. సానా సతీష్ గారి ఫౌండేషన్ ద్వారా 23, 24 చేసిన జాబ్ మేళాన్ని కంటిన్యూ చేస్తూ ఈరోజు 27, 28 తారీఖున కండక్ట్ చేస్తాం. ముందే అనౌన్స్ చేయడం జరిగింది. దాని ప్రకారం కండక్ట్ చేసాం. ఆన్లైన్లో ఇంతవరకు రిజిస్టర్డ్ అయిన క్యాండిడేట్స్ మొత్తం 1360 మంది. ఇక్కడికి పొద్దున్న 9 గంటల నుంచి ఈ టైం వరకు ఆల్మోస్ట్ 540 మంది ఎన్రోల్ చేసుకొని రిజిస్ట్రేషన్ ఫామ్స్ ఫిల్ చేసి రెండు జోన్స్లో IT wing, non IT wing ముందు అనౌన్స్ చేసినట్టుగానే ఇది ఈ సెషన్లో మీరు చూస్తున్న ఈ ఫ్లోర్ టోటల్గా IT companies మొత్తం 10 కంపెనీలు పార్టిసిపేట్ చేసి, నాన్ IT కంపెనీలు మొత్తం 6 కంపెనీలు పార్టిసిపేట్ చేసి, మొత్తం 16 కంపెనీలు ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నాయి. Already short list candidates already అంటే కూర్చుని ఉన్నారు. వాళ్ళకి ఆఫర్ లెటర్స్ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఈరోజు సాయంకాలంలో మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి సబ్మిట్ చేసేస్తే రేపు మేము అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇష్యూ చేస్తాం. ఇంతవరకు ఈ చుట్టుపక్కల పట్టణాలు ఎక్కడ కూడా ఇటువంటి జరగలేదు. Offer letter same day, appointment letter next day ఇచ్చే కార్యక్రమం సానా సతీష్ గారి ఫౌండేషన్ ద్వారా జరుగుతుంది. దీన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని, ఈ రోజు సాయంకాలం 7 అయినా 8 అయినా సరే, ఎంత లేట్ అయినా సరే, అక్కడ పనిచేస్తున్న వాళ్ళు కానీ, ఎక్కడైనా సరే ట్రైనింగ్ తీసుకుంటున్న వాళ్ళు కానీ, వాళ్ళు కూడా రావడానికి లేట్ అయినా సరే ఇక్కడికి వచ్చి ఎన్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ రోజు కండక్ట్ చేయలేని పరిస్థితి ఉంటే వాళ్ళని రేపు పిలుస్తాం. కానీ మేము ఇక్కడ ఈ రోజు రాత్రి 9 గంటల వరకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తాం. అలాగే రేపు కూడా పొద్దున్న 9 గంటల నుంచి సాయంకాలం 7 గంటల వరకు కూడా ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాం. ఈ రోజు సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ రేపు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది, ఆఫర్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. రేపు సెలెక్ట్ అయిన వాళ్ళకి ఒకవేళ ఆఫర్ లెటర్ ఇవ్వగలిగితే అపాయింట్మెంట్ లెటర్స్ మేము పోస్ట్లో పంపిస్తాం. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మొత్తం యువతనందరినీ ప్రార్థిస్తున్నాం. అండ్ మీడియా ద్వారా ఇక్కడ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ ఫౌండేషన్ చేస్తున్న సర్వీస్ని మీరందరూ కొంచెం ఎలాబరేట్ చేసి, ఇంతకుముందు జరిగిన ప్రోగ్రామ్ ఎలా కవర్ చేస్తే ఇది కూడా బాగా కవర్ చేశారు. దానివల్ల ఈరోజు చాలా మంది రావడం జరిగింది. మీడియాకి చాలా thanks. దయచేసి ఈ అవకాశం సద్వినియోగపరచుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.